హలో
అన్నా వందనాలు.
వందనాలు బ్రదర్.
వందనాలన్నా.
వందనాలు అన్నా.
అన్న అది ఒకటి షార్ట్ వీడియో చూస్తే అన్న యూట్యూబ్లో,
అన్నా
సృష్టికర్తను వదిలేసి సృష్టిని పూజిస్తున్నారు, అందుకే మన పిల్లలు ఈ విధంగా ఈ విధంగా అని.
అవును బ్రదర్.
అన్న సృష్టికర్త ఎవరని నమ్మాలి మనం అన్న?
సృష్టికర్త ఒక్క ఆయనే ఉన్నాడు, కాకపోతే ముగ్గురు వ్యక్తులుగా బయలుపరుచుకున్నాడు, యేసుక్రీస్తే.
యేసుక్రీస్తే సృష్టికర్తగా మనం నమ్మాలా, విశ్వాసం ఉంచాలన్నా ఎట్లది?
అవును, యేసుక్రీస్తుని సృష్టికర్తగా నమ్మాలి.
యేసుక్రీస్తుని సృష్టికర్తగా నమ్మాలి.
అవును.
ఓకే ఓకే అన్న, సరే. డౌట్ వచ్చి ఎవరనేది ఈసారి చెప్పేటప్పుడు క్లారిటీ చెప్పండి అన్న. అన్న
ఓకే బ్రదర్, ఓకే.
ఎవరు సృష్టికర్త అనేది తెలియాలి కదా, వాస్తవం ఏందనేది.
అవును అవును, నిన్న అది మాట్లాడిన షార్ట్ వీడియోకి లైవ్ ఒక గంట ఇచ్చాను, 1,00,000 మంది చూశారు. 1,00,000 మందికి చెప్పాను యేసుక్రీస్తునే సృష్టికర్త అని.
ఓకే, బైబిల్లో మనకు వచ్చిన వాళ్ళు ఏమైనా దొరుకుతాయన్నా?
ఉంది కదా, యోహాను సువార్త ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుడై ఉండెను. సో నా వాక్యమే కృపాసత్య సంపూర్ణుడు యేసుక్రీస్తు వరకు భూమి మీదకి వచ్చిన ఉంది.
ఆ వాక్యం ఎట్లా సెట్ అవుతుంది అన్న?
ఇంకా చాలా ఉన్నాయి, నేను మీటింగ్లో ఉన్నాను, తర్వాత మీకు వాట్సాప్ పెడతాను, నెంబర్ ఫీడ్ చేసుకున్నాను ఇది.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే అన్న, పెట్టండి అన్న.
Okay bro, okay
అన్న వందనాలన్న. అన్న మాది ఛానల్ ఉంది అన్న,
okay
Rayalaseema YouTube channel ఉంది, ఛానల్లో పెడుతుంటాను అంట డౌట్స్ ఏదైనా మాట్లాడి అన్న.
okay. Rayalaseema YouTube channel అది.
సరే, అవునా అవునా, ఓకేనా, ఓకేనా, వందనాలన్న.
ఓకే సరే బ్రదర్, ఓకే.
ఓకే.
వందనాలు.